కాపు సామాజిక వర్గం నుంచి Pawan కళ్యాణ్ గారికి ఊహించని షాక్ తగలపోతుందా? కాపులంతా ఒకే మాట మీద నిలబడి Pawan కళ్యాణ్ గారిని గెలిపించాలి అని మొన్నటి వరకు అనుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఎప్పుడైతే హరిరామ జోగయ్య కుమారుడే వైసీపీలో చేరారో, ముద్రగడ పద్మనాభమే మీకు సపోర్ట్ చేయను, 24 స్థానాల కోసమైతే నాలాంటి వచ్చి మీ పార్టీలో చేరడం అనవసరం అని ఒక లేఖ రాశారు. ఒక్కసారిగా కాపు సామాజిక వర్గం మరొకసారి డోలాయమానంలో పడింది. ఏం చేయాలని ఆలోచించుకుంటుంది. కాకపోతే కాపు సామాజిక వర్గంలో ఉన్న ఐక్యత ఏదైతే ఉంటుందో, ఒకే సామాజిక వర్గం ఒక రకంగా ఒకే పార్టీకి కట్టుబడి ఉండాలని రూల్ లేదు కాబట్టి ఎవరి నిర్ణయం వాళ్ళది. వైసీపీలో ఎంతమంది కాపు నాయకులు లేరు, టీడీపీలో ఎంతమంది లేరు, Janasena లో ఎంతమంది లేరు. కాకపోతే ఇక్కడ కీలకం ఏంటంటే ఈసారి అందరూ ఒకే తాటి మీద రావాలనుకుని, అంటే మేజర్గా ఒకే తాటి మీద రావాలనుకుంటే ఆ ప్రయత్నం ఇప్పుడు విరమించుకుంటున్నారు అనేది నిజంగా ముద్రగడ పద్మనాభం కూడా, ఎందుకంటే ఇప్పుడు హరిరామ జోగయ్య కుమారుడు వైసీపీలో చేరిపోయారు, ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీలో చేరబోతున్నారు, పిఠాపురం నుంచి బరిలో దిగబోతున్నారు, Jagan ఢీ కొట్టబోతున్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన కనుక వైసీపీలో చేరితే ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు తమకు కలిసి వస్తుంది, తమ ఓట్ షేర్ పెరిగింది అనుకుంటున్న Pawan కళ్యాణ్ గారి ఆలోచనలకి గండి పడతాయి, ఖచ్చితంగా ఓటు బ్యాంక్ కూడా గండి కొడుతుంది అనేది విశ్లేషకులు చెప్తున్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో.